ఎంత చేసిన కూటికి వెన్నెల్లు బతికిన కాటికి మానవ చెత్త మట్టి బొమ్మ మట్టగలసెందుకు? ఎంత చేసిన కూటికి వెన్నెల్లు బతికిన కాటికి మానవ చెత్త మట్టి బొమ్మ మట్టగలసెందుకు? విశద వీరామ వినవయ్యా భీమసేనా.
నమస్తే, పోడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని ఒక అద్భుతమైన జానపద కళారూపం బుర్రకథ గురించి తెలుసుకుందాం. దాని చరిత్ర, అది చెప్పే కథలంతా ఆసక్తికరంగా ఉంటుంది.
వినరా సోదర వీరకుమార భారత యోధుల గాథలు. వినరా సోదర వీరకుమార భారత యోధుల గాథలు.
బుర్రకథ ఆకస్మికంగా పుట్టుకొచ్చింది కాదు. దీని మూలాలు జంగం కథ సంప్రదాయంలో ఉన్నాయి. జంగం సముదాయానికి చెందిన సంచార గాయకులు ముఖ్యంగా శివుణ్ణి కీర్తిస్తూ భక్తి గీతాలు పాడేవారు. ఇవి రామాయణం, మహాభారతం వంటి హిందూ ఇతిహాసాల నుండి తీసుకున్న ఆధ్యాత్మిక కథనాలు. కాలక్రమేణా ఈ ప్రదర్శనలు లౌకిక ఇతివృత్తాలను కూడా చేర్చుకోవడం ప్రారంభించాయి. సాధారణ ప్రజలకు వినోదం, విజ్ఞానాన్ని అందించే విస్తృత రూపంగా నెమ్మదిగా మారాయి.
శ్రీహరి రాఘవులే. అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి బాలి, ఏ దిక్కు పోతున్నవే బాలి, నువ్వున్న ఇల్లు ఇడిసి బాలి, నువ్వున్న జాగ ఇడిసి బాలి, నువ్వు తిన్న కంచం ఇడిసి బాలి, నువ్వన్న మంచం ఇడిసి బాలి, ఆటేటు పోతున్నవే బాలి.
ఇరవయో శతాబ్దం మధ్యకాలం బుర్రకథ చరిత్రలో కీలక మలుపు. పంతొమ్మిది వందల నలభై రెండు ప్రాంతంలో, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో, మనమిప్పుడు చూస్తున్న ఆధునిక రూపం బుర్రకథకు వచ్చింది. ఇది కేవలం వినోదం కోసం కాదు, సామాజిక, రాజకీయ చైతన్యాన్ని రగిలించే ఒక శక్తివంతమైన సాధనంగా మారింది. భారత స్వాతంత్ర్యోద్యమం, ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటం సమయంలో బుర్రకథ ప్రజల గొంతుకగా నిలిచింది. ఇది దేశభక్తి సందేశాలను ప్రచారం చేసింది, వలస పాలనకు, భూస్వాములకు వ్యతిరేకంగా గ్రామస్థులను ఏకం చేసింది, విప్లవాత్మక ఆలోచనలను కూడా వ్యాప్తి చేసింది. ఒక సాధారణ డప్పు ప్రతిధ్వనించే గొంతుక ద్వారా కీలకమైన వార్తలను అందించడం, ప్రతిఘటనను ప్రోత్సహించడం ఎంత శక్తివంతమైనదో ఊహించండి. దీని ప్రభావం ఎంతగా పెరిగిందంటే బ్రిటిష్, నిజాం ప్రభుత్వాలు రెండూ దీనిని నిషేధించాయి. ప్రజల తిరుగుబాటును ప్రేరేపించే శక్తిని చూసి భయపడ్డాయి. ఈ కాలంలో ఒక మహోన్నత వ్యక్తి షేక్ నాజర్.
ఆయన బుర్రకథ కళారూపానికి కొత్త జీవం పోశారు కాబట్టి ఆయనను బుర్రకథా పితామహుడు అని పిలుస్తారు. బెంగాల్ కరువు నుండి పల్నాటి యుద్ధం వంటి చారిత్రక యుద్ధాల వరకు సమకాలీన సమస్యలకు సంప్రదాయ కథానాన్ని చాకచక్యంగా మలిచారు. ఆయన అనేకమంది శిష్యులకు శిక్షణ ఇచ్చి ఈ కళారూపం విస్తరించడానికి దోహదపడ్డారు. కేవలం పురుషులే కాదు, మోటూరి ఉదయం, చింతల కోటేశ్వరమ్మ, మహంకాళి లక్ష్మీ వంటి మహిళలు కూడా శక్తివంతమైన బుర్రకథ బృందాలను ఏర్పాటు చేసి ఈ శక్తివంతమైన మాధ్యమానికి తమ ప్రత్యేకమైన గొంతులను జోడించారు. ఒక సాధారణ బుర్రకథ బృందం ఒక శక్తివంతమైన ముగ్గురు సభ్యుల బృందం. ప్రధాన కళాకారుడు కథకుడు కథను వివరిస్తాడు, తంబురను వాయిస్తాడు. బుర్రకథ అనే పేరు తంబుర యొక్క బుర్ర నుండే వచ్చింది మరియు చేతికి పెట్టుకునే అందెలతో నృత్యం చేస్తాడు. మిగిలిన ఇద్దరు సహ కళాకారులు గుమ్మట అంటే మట్టిడప్పులు వాయిస్తూ లయబద్ధమైన వాయిద్యాన్ని అందిస్తారు. ఒకరు హాస్యకారుడుగా హాస్యాన్ని పండిస్తే మరొకరు రాజకీయగా సామాజిక రాజకీయ వ్యాఖ్యానాలను జోడిస్తారు. ఇది ఒక ఇంటరాక్టివ్ సజీవ ప్రదర్శన.
వినరా భారత వీర సోదరా, విజయము నీదేరా.
కళ్ళు తెరచి నీ దేశ పరిస్థితి ఒక్కసారి కనరా.
నీ తాతలు తండ్రులు దేశం కోసం త్యాగం చేశారు.
స్వాతంత్రమే మన జన్మ హక్కని చాటి చెప్పినారు.
స్వాతంత్ర్యం తర్వాత బుర్రకథ ప్రభుత్వాల ప్రజలలో అవగాహన కల్పించే సాధనంగా కొనసాగింది. అయితే టెలివిజన్, ఇతర ఆధునిక వినోద మాధ్యమాల రాకతో ఇరవయో శతాబ్దం చివరినాటికి దీని ప్రజాదరణ తగ్గడం ప్రారంభించింది. చాలామంది కళాకారులు జీవనోపాధి కోసం కష్టపడ్డారు. ఈరోజు సాంస్కృతిక సంస్థలు బుర్రకథను సంరక్షించడానికి, పునరుద్ధరించడానికి ప్రయత్నిస్తున్నాయి. పండుగలలో డిజిటల్ ప్లాట్ఫామ్ల ద్వారా దీనిని ప్రదర్శిస్తున్నాయి. ఇది సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ ఇది తెలుగు వారసత్వంలో ఒక అమూల్యమైన భాగం. తరచుగా దసరా, సంక్రాంతి వంటి పండుగలలో ప్రదర్శించబడుతుంది. బుర్రకథ కేవలం ఒక ప్రదర్శన కాదు. ఇది చరిత్రకు సజీవ సాక్ష్యం. కథ చెప్పే శక్తికి నిదర్శనం మరియు కళ సమాజాన్ని ఎలా తీర్చిదిద్దగలదో గుర్తుచేసేది. వచ్చేసారి కలిసేవరకు మన ప్రపంచ అద్భుతాలను అన్వేషిస్తూ ఉండండి.